Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి మీరు అడవి జింకలు అనేవి మీరైతే కర్నూలు డోన్ సెక్షన్లో అయితే చూడొచ్చు, నియర్ బోగోలు దగ్గర. ఫ్రంట్ వచ్చి ట్రైన్ నెంబర్ 06182 Bhagat Ki Kothi Coimbatore special express వచ్చేసి ఉల్లిందకొండ స్టేషన్ నుంచి అయితే స్కిప్ చేస్తుంది. ఫ్రంట్ వచ్చేసి మనం దూపాడు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. సో దూపాడులో వచ్చేసి మనకి గూడ్స్ షెడ్, మనకి గూడ్స్ షెడ్కి సంబంధించిన వర్క్స్ అనేవి మీరు దూపాడులో అయితే అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో మనకి కాంక్రీట్ ఫ్లోరింగ్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్ దూపాడు రైల్వే స్టేషన్లో అయితే. సో యువతల వైపుగా మీరు ప్లాట్ఫామ్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. మనకి డబల్ లైన్లో భాగంగా అంటే డబల్ లైన్ ప్రాజెక్టు వర్క్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత ఈ ప్లాట్ఫామ్ అనేది ఉండదు అనమాట. మనకి యువతల వైపుగా అంటే లేకపోతే అవతల వైపుగా మరొక మెయిన్ లైన్ అయితే వస్తుందన్నమాట. మనకి మొత్తానికైతే ఈ ప్లాట్ఫామ్ అనేది తీసేస్తారు. ప్రజెంట్ ఉన్న మెయిన్ బిల్డింగ్కి అవతల వైపుగా అంటే ఇంకా వెనక వైపుగా మనకి కొత్త మెయిన్ బిల్డింగ్ అనేది వస్తుందన్నమాట. సో కర్నూలు నుంచి దూపాడికి గూడ్స్ షెడ్ని షిఫ్ట్ చేస్తున్నారు కదా, సో దాని సందర్భంగా మనకి ఇటీవలే బడ్జెట్లో మనకి దూపాడులో మరొక 2 లూప్ లైన్ల కోసము, అంటే గూడ్స్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయడం కోసం మరొక 2 లూప్ లైన్ల కోసము 14 కోట్ల 57 లక్షలు అయితే కేటాయించారు. అలాగే ఈ గూడ్స్ షెడ్ డెవలప్మెంట్ కోసం వచ్చేసి మనకి 15 కోట్ల 55 లక్షలు అయితే కేటాయించారనమాట రీసెంట్ బడ్జెట్లో.
ఏమరా అది ప్లాట్ఫామా లేక
సో ఇది ఫ్రెండ్స్ దూపాడు గూడ్స్ షెడ్కి సంబంధించిన బడ్జెట్ మరియు డెవలప్మెంట్ వర్క్స్ అప్డేట్.
షెడ్ గింత చేస్తారా?
ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి.
రికార్డ్ అవుతుండేది అంతా.
Thank you for watching.
పక్కది.